శబ్దాలు ఏడ వినిపిస్తుంది?
సార్ చెప్పు సార్, మీరు చెప్పండి.
ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
తిరుమలన్న.
ఏదైతే మనందరికీ తెలుసు, స్వాతంత్రోద్యమంలో బాలగంగాధర్ తిలక్ గారు మొదట మన జాతినంతా ఐక్యం చేసి స్వాతంత్రోద్యమంలో కీలకంగా పోరాడి స్వాతంత్రం సాధించడంలో మన వినాయక చవితిని ఒక మార్గంగా ఎన్నుకున్నారు. సో ఆనాటి నుంచి ఈ ఉత్సవాలు అదేవిధంగా దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటున్నాం. అదేవిధంగా మన ప్రొద్దుటూరు పట్టణంలో కూడా గడిచిన కాలంలో ఈ నగర వినాయక కేంద్ర వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలోనే సామూహికంగా ఈ కార్యక్రమాలు చేసేవాళ్ళు. ఏదైతే పూజలు కానీ నిమజ్జనాలు కానీ ఆ పూర్వపు కార్యక్రమాన్ని మళ్ళీ పునఃప్రారంభించాలనే గొప్ప ఉద్దేశం, సంకల్పంతో ఈనాడు మేమందరం కూడా కొద్దిమంది నగర కేంద్ర వినాయక ఉత్సవ కమిటీగా ఏర్పడి గడిచిన 7 రోజులుగా వినాయక ఉత్సవాల్లో పాల్గొంటున్నాము. అదేవిధంగా ఈ 5 రాత్రులు గడిచిన తర్వాత ఈరోజు 6వ దినం. సో ఈ 6వ దినము శోభాయాత్రగా దాదాపు ఒక 30 మంది వినాయక మండపాలతో మాట్లాడి ఆ 30 వినాయకులతో శోభాయాత్ర జరపడం జరుగుతూ ఉంది. ఈ శోభాయాత్ర రామేశ్వరం నుంచి మొదలయ్యి మొదటగా గాంధీ రోడ్డు, దాని తర్వాత రాజీవ్ సర్కిల్కి చేరుకుంటుంది. దాని తర్వాత శివాలయం సర్కిల్ చేరుకొని మైదుకూరు రోడ్డు అంతా శోభాయాత్ర జరుగుతుంది. దాని తర్వాత చివరిగా కామనూరులో నిమజ్జనంతో ముగుస్తుంది. సో ఆ కామనూరు స్థానంలో ఈ కార్యక్రమానికి శివహోం కమిటీ వారు కూడా అన్న వితరణ కార్యక్రమం చేపడుతున్నారు. వారికి కూడా మా సమితి తరపున ప్రత్యేక ధన్యవాదాలు.
ప్రొద్దుటూరు నగర ప్రజలకి నమస్కారాలు. ఈరోజు మనకు వినాయక చవితి సందర్భంగా నిమజ్జన కార్యక్రమానికి సామూహికంగా విగ్రహాలు తరలి వెళుతున్నాయి. దాంట్లో భాగంగా రామేశ్వరం నుంచి ఈరోజు ఈ శోభాయాత్ర మొదలవుతుంది. ఎందుకు అంటే ఇంతమంది కలిసి వెళ్ళాలి అని చెప్పేసి, ఎందుకంటే మనము ముందు రోజుల్లో బ్రిటిష్ వారి సమయంలో అన్ని ఆంక్షలు పెట్టి ఎక్కడ కూడా హిందువులను కలిసి చేసేదానికి కానీ చెందేదానికి కానీ అవకాశం లేకుండా జరిగేది. అట్లా ఈ కార్యక్రమము తప్పనిసరిగా చేసి చేసి తీరాలని చెప్పేసి బాలగంగాధర తిలక్ మహారాష్ట్రలో పూనా నగరంలో అందరూ.
మన హక్కులు పోరాడడానికి కోసం అందరూ కూడా కలిసి, హిందువులంతా కూడా కలిసిమెలిసి చేసుకునే పండుగ అది. దేశవ్యాప్తంగా ఆ రకంగానే మొదలై ఈరోజు ప్రతి గ్రామంలో, ఈరోజు ఏ గ్రామంలో వినాయక చవితి విగ్రహం పెట్టని ఊరు ఉండదు. అటువంటి పరిస్థితి ఇట్లుంది. అయితే ఇప్పుడు కూడా ఎవరు వారుగా వెళ్ళడం కాకుండా ఐకమత్యంగా కలిసి వెళ్ళడము చాలా సంతోషము, స్ఫూర్తిదాయకము. ఎందుకంటే మనము ఎవరు కూడా తాగడము ఇట్లాంటి చేయకుండా, అశ్లీలత ప్రవర్తించకుండా ఈ నగరంలో ఈ శోభాయాత్ర కార్యక్రమం సామూహికంగా జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని తిలకించాల్సిందిగా, వేలాది మందికి పాల్గొనాల్సిందిగా నమస్కారం చర్యలు తీసుకుంటున్నాను.
అందరు రారా, ఒక్కరు రండి, ఒక్కరు రండి.
గుడినే కట్టాలిరా రామయ్యది, రుణమే తీర్చాలిరా జన్మభూమిది.
అది ఇచ్చినారు. హైకోర్టు తీర్పు ఇచ్చింది.
భారతదేశపు పౌరుడిగా.
వాడే.
ఆ బ్యానర్ ఆపకుంది. అబ్బా, ఏంది కనిపిస్తుంది ఈడ?
భోజనాలు వడ్డిస్తానా?